కళలు, లలిత కళలు వీటి గురించి ఇవాళ చెప్పాలనుకుంటే కళలు 64. 64లో 4 లలిత కళలు. ఈ కళలు, లలిత కళలు గురించి మీకు ఇంతకు ముందే తెలుసు. మీకు చాలానే తెలుసు. బట్ దాని గురించి పెద్దగా చెప్పుకోవటము కాకుండా దాంట్లో ఉన్న అపోహలు, ఊహలు అవేంటో ఇవాళ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. కళ అంటే ఏంటండి? అంటే చాలా అందంగా చేయటం అన్నమాట. కళగా చేయటం అంటే అది పర్ఫెక్ట్‌గా చేయటం. చాలా చక్కగా చేయటం. ఈ 60 కళలు, ఈ 4 కళలు పక్కకు పెడదాం, లలిత కళలు. ఈ 60 కళలుల్లో ఎన్నో కళలు ఉంటాయి. ఆ కళల్లో వంట ఉంది, కన్‌స్ట్రక్షన్ ఉంది. చేసే ప్రతి పని 60లోనే వస్తాయి. ఈవెన్ ప్రపంచమంతా కూడా ఉంటాయి. ఈ 60 ఆర్ట్స్ అంటే ఈ 60 కళలు ఉంటాయి. ఈ 60 కళలలో అంటే ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. కానీ చేయటం అయితే అదే. ఫర్ ఎగ్జాంపుల్ కన్‌స్ట్రక్షన్ ఇక్కడ మన ఇండియాలో ఒకలాగుంటుంది. గుళ్ళు, గోపురాలు. బయట దేశాల్లో చర్చిలు వగైరాలు వేరుగా ఉంటాయి. మసీదులలో అంటే ఇవన్నీ కన్‌స్ట్రక్షనే. కానీ దాంట్లో ఎంత నేర్పు చూపించారు అనేది ఉంటుందన్నమాట. సో, అలాగే వంట. మన వంటలు వేరుగా ఉంటాయి. వాళ్ళ వంటలు వేరుగా ఉంటాయి. ఇంకొకరి వంటలు వేరుగా ఉంటాయి. కానీ దాంట్లో ఎంత పర్ఫెక్ట్‌గా చేశాము అనేది ముఖ్యం. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజు అని అనుకుంటూ, థర్డ్ ప్రైజ్ అనుకుంటూ, ఫస్ట్ ప్రైజ్ వాళ్ళని మనం ఎందుకు గొప్పగా అంటామండి? ఎందుకంటే వాళ్ళు చాలా అది అందరూ ఒకే పని చేశారు. కానీ ఆ పనిని చాలా గొప్పగా చేశారనే విషయం అనమాట. అంటే అంత కళగా చేశాడంటే దాంట్లో ఆయన ఆరితేరున్నాడు అని అర్థం అనమాట. అయితే ఈ కళల్లో, అన్ని కళల్లో ఆరితేరుండడం అనేది మనం పురాణాలలో, కథలల్లో వింటాం గానీ, కొందరు నన్ను కూడా అంటూ ఉంటారు. అంటే నాకు అంటే ఈ కొన్ని చాలా భాషలు మాట్లాడతాను. తర్వాత చాలా డాన్సెస్ నేర్చుకున్నాను. ఇలా మల్టిపుల్‌గా అన్నీ చేస్తానని సకల కళా వల్లవనంటే నాకు కొంచెం సిగ్గుపడతాను. అదేంటండి సిగ్గుపడేకేముంది దీంట్లో? ఇంకా సంతోషం కదా! అంటే తప్పకుండా సిగ్గుపడాల్సిందే కొంచెం. ఎందుకంటే ఈ 60 కళలలో దొంగతనము, జారతనం కూడా ఉంది. అవి నాలో లేవండి. సో, కాబట్టి ఇది ఉంటాయి. కానీ అంటే ఇక్కడ కళ అనేది ఏంటంటే అది మంచి పనో, చెడ్డ పనో తర్వాత విషయం. అంత పర్ఫెక్ట్‌గా దాన్ని అంత అందంగా అంటే 10 మంది చేస్తే దాంట్లో ఒకరు చాలా బాగా చేస్తేను అంటే అందరూ ఒకేలాగా చేయరు. కొందరు బెస్ట్‌గా చేస్తారు. ఆ బెస్ట్‌గా చేయటమే కళగా చేశారు అని చెప్పటం అనమాట. సో, ఇక కళల విషయం ఇంతకొస్తే ఇప్పుడు లలిత కళలకు వద్దాం. ఈ లలిత కళలకు, కళలకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఈ 60 కళలు కొందరు దీనికి గురువు అక్కర్లేదండి. అంతగా అవసరం లేదు నాకు తెలిసి. మామూలుగా ఎవరో ఒకరు అటు అటు గురువులనే అక్కర్లేదు. వాళ్ళు వీళ్ళు ఎవరన్నా మనం చూసుకొని నేర్చుకోవచ్చు, వినుకొని నేర్చుకోవచ్చు, మనం ఆలోచించుకొని చేయొచ్చు. ఈ 60 కళలలో. మనకు ఊహించుకొని ఎట్లా మనకెట్లా వీలైతే అట్లా దాన్ని మనము చేస్తామనమాట. సో, అదే ఈ లలిత కళలు అనేటప్పటికీ గురువులు కంపల్సరీగా ఉండాలి. ఈ గురువు లేనిది ఈ విద్య రాదు. అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు చూడండి.
అది ఎగ్జాక్ట్‌లీగా దీనికి సూట్ అవుతుందనమాట. అంటే దీనికి గురువులు ఎందుకు ఉండాలి? దానికి గురువులు లేకున్నా ఎందుకు పర్వాలేదు అంటే, దానికి గురువు లేకున్నా పర్వాలేదని కాదు కానీ, గురువు ఉంటే మంచిదే దానికి గూడాను. కానీ లేకున్నా కూడా కొందరు నేనేదో చేయాలనుకుంటాను. చేసేస్తాననమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 10 వంటలు చేస్తారు చాలా బాగా. ఈరోజు ఏదో ఒక తెలియని అవి ఇది కలిపి ఏదో ఒకటి చేద్దాం అనుకున్నారు. దాన్ని మీరు చేస్తారు, చక్కగా ఉంటుంది. మళ్ళా సరే ఈసారి కుదరకుండా ఇంకోసారి చాలా చక్కగా ఉంటుంది. సో, అలా గురువు లేకున్నా కూడా మీరు ఆలోచించి ఏదో చేసేసేయగలరు. కానీ ఇలా ఇది అలా కాదు. అంటే అట్‌లీస్ట్ సమ్ గైడెన్స్ అయితే ఉండాలనమాట. అయితే ఈ 4 కళలలో ఈ 4 కళలు ఏంటండి? శిల్పము, చిత్రలేఖనము, నాట్యము, సంగీతం. శిల్పము, చిత్రలేఖనము, నాట్యము, సంగీతం అంటే, ఈ సంగీతం అంటే ఓన్లీ పాడటం కాదండి. ఇన్‌స్ట్రుమెంట్స్ అవ్వచ్చు. అవి కూడా ఉండొచ్చు. అది మోనోగా కూడా చేస్తుంటారు కదా కొందరు. సో, అలాగే చిత్రలేఖనం అంటే చిత్రాలు గీయటమే కదా! పెయింటింగ్స్ వగైరాలు కూడా ఉంటాయి. బొమ్మలు గీయటాలు వగైరాలు. స్కల్ప్చర్ అంటే ఓన్లీ ఒకప్పుడైతే ఓన్లీ శిల్పము అంటే రాయితో చేసేవాళ్ళు. ఆ తర్వాత చెక్కతో చేస్తున్నారు. ఆ తర్వాత కొన్ని లోహాలతో చేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా చేయటాన్ని కూడా దాన్ని స్కల్ప్చర్ కిందకొస్తుంది. ఇక డాన్స్ అనేటప్పటికి దీంట్లో కూడా క్లాసికల్స్‌లో క్లాసికలు, క్లాసికల్‌లో డిఫరెంట్ డిఫరెంట్ క్లాసికలు ఇలాంటివన్నీ ఉన్నాయి. దీంట్లో ఫోక్స్ వగైరాలన్నీ ఉంటాయి. దాన్ని కూడా కొంచెం గురువులతోనే అట్టా చేయాల్సొస్తుంది. ఈ డాన్స్ అయినప్పటికి కూడా వేరే దేశాల్లో ఒకలాగా, మన దేశంలో అంటే వాళ్ళదేం తక్కువని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే రష్యన్ బ్యాలెట్స్ మనం చేయలేము. ఇప్పుడు ఏంటండి, స్పానిష్ ట్యాప్ డాన్స్ అంటే మనకి చాలా అద్భుతంగా ఉంటాయి. కొన్ని వాటర్ బ్యాలెట్స్ చేస్తారు వాళ్ళు. సింక్రనైజింగ్ స్విమ్మింగ్ అది చూడడానికి డాన్స్ డాన్స్ కాకపోవచ్చు. బట్ చూడడానికి అయితే అచ్చం డాన్స్ లాగానే ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళు గురువులతోటే వాళ్ళు నేర్చుకుంటారనమాట. సో, ఇది ఇలా ఉంటాయి. ఆ తర్వాత ఈ నాలుగుట్లలో ఏది కష్టము, ఏది ఈజీ అనడానికి లేదండి. 4 కష్టమే, 4 మనం చేయాలనుకుంటే ఈజీనే. అయితే దీంట్లో డాన్స్ అనేటప్పటికి గ్లోజీ. అది ఏంటంటే అంటే ఇప్పుడు మామూలుగా కొండను చూస్తే ఎలా ఉంటుంది? రాయి కొండ చాలా బాగుంది అనుకుంటాం. లేకపోతే మట్టి కొండ చాలా బాగుంది. ఎర్రమట్టి దిబ్బలు అలాంటివి బాగుంది అనుకుంటాం. అదే కాశ్మీర్‌కెళ్తే మనం ఏం చూస్తామండి? Oh my God! Oh glaciers అంటే ఏంటది? మంచు కప్పేసి అవన్నీ ఐస్ ముక్కలు అంతా కప్పేసి ఉంటుంది. అది మనకు స్పెషల్‌గా అనిపిస్తుంది. అంటే ఈ డాన్స్ అనేటప్పటికి కూడా అట్లా లైవ్‌గా కొంచెం అంటే దీనికి కొంచెం ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు ఎవరైనా కూడా. అయ్యో! డాన్సరా అన్నట్టు స్పెసిఫిక్‌గా చూస్తారనమాట. అది ఉన్నప్పటికీ ఈ నాలుగుటికి కూడా ఈక్వల్‌గా అంటే ఎఫర్ట్ అంటే శ్రమ పడాల్సింది, అటెన్షన్ పెట్టాల్సింది, మనసు పెట్టాల్సింది అవన్నీ కూడా ఈ 4 కళలకు సేమ్‌గా ఉంటాయి. మరి ఈ కళలు అందరు చేయగలుగుతారా అంటే అది కూడా ఒకటి. అందరూ చేయటం కూడా కుదరదు. మరి కొందరే చేస్తారా అంటే కొందరు కొందరు చేస్తారంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చేస్తారు. అందుకని ఎక్కువ నంబర్స్ లేవు మనకి వీళ్ళల్లో. ఇప్పుడు ఎక్కడన్నా చూసి, ఇప్పుడు మా కాలనీలో చూస్తే నాకెవరు లేరు. సో అట్లా ఉంటారనమాట. ఎక్కడో అంటే చాలా తక్కువ చేస్తారు. అందుకని వీళ్ళు కొంచెం ఇంట్రోవర్ట్లు కారు కానివ్వండి, వాళ్ళది వాళ్ళకొక వాళ్ళ పరిధి పెట్టుకుంటారు అనమాట. వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారు. అంటే వేరే వాళ్ళతో కలవకపోవటము, పెద్దగా అంటే మిగతా వాళ్ళకంటే వీళ్ళకి కొంచెం అటెన్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు మరీ ఎక్కువ కలవకపోవటము, సో వీళ్ళ పరిధిలోనే వీళ్ళు ఉండటము, సో ఇలాంటివి ఉంటాయన్నమాట. సో మరి ఎవరికి ఈ కళ ఎలా తెలుస్తుంది అంటే ఆ వంశంలో ఉండే వాళ్ళకైనా అంటే అట్లా కాదు. సో ఎందుకంటే ఇప్పుడు మనలో ఉన్నదే మనకు తెలియదు, మన పిల్లల్లో ఉన్నది కూడా. మా అమ్మాయిల గురించి మాకు తెలుసండి అని అంటారు, కానీ అసలు అట్లాంటివి ఏమి ఉండవండి. మీ పిల్లల గురించి కూడా మీకు కొన్ని తెలియనివి కూడా ఎన్నో ఉంటాయి ఒక్కోసారి. ఇప్పుడు అంతెందుకండి, మనం వింటున్న పాటలే. నేను ఒక మాట చెప్తాను మీకు. లాస్ట్ వీడియో అనుకుంటా నేను ఏం చెప్పాను అది, లవ్ ఫెయిల్యూర్ గురించి పెట్టాను లాస్ట్ వీడియోలో. సో అంటే ఆ వీడియోలో అంటే లవ్ ఫెయిల్యూర్ గురించి ఎంత బాధపడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది నేను దాంట్లో చెప్పాను. కానీ సో దాంట్లో కూడా ఇప్పుడు ఒక పాట ఏదో ఉందండి, గుప్పెడు మనసు అనే సినిమాలో బాలమురళీకృష్ణ ఒక పాట పాడతాడు, మౌనమే నీ భాష ఓ మూగ మనస. ఆ పాట ఎంత మీనింగ్ఫుల్గా ఉంటుందో మీరు ఒకసారి విని చూడండి. ఎంత మీనింగ్ఫుల్గా ఒక్కొక్క వర్డ్, ఒక్కొక్క సెంటెన్స్ అసలు అద్భుతంగా ఉంటుంది. అంటే మన మనసు ఏంటో అది ఆ పాట చెప్తుందనమాట. అయితే చాలామంది ఈ పాట చాలామంది విన్నారు కానీ ఆహా అదేదో పాట బాగుంది, ఏదేదో ట్యూన్ బాగుంది అనుకోవటం ఇంత డీప్గా ఎప్పుడు ఆలోచించలేదు వాళ్ళు. సో నేను వాళ్ళకి చెప్పాను అనమాట, ఇట్లా నా స్టూడెంట్స్ కొందరు ఇట్లా మనసు పాడైపోయి వస్తే, చూడమ్మా మనసు గురించి కూడా ఇట్లా ఆలోచించండి, మనసు ఇట్లా ఉంటుంది అని చెప్పి. ఇప్పుడు నేను చెప్పడం కంటే ఆ పాటలో మరీ విపులంగా ఉందన్నమాట. సార్ ఈ పాట మేము చాలాసార్లు విన్నామండి, మాకు ఇంత డీప్గా మేము ఆలోచించలేదు అంటే అదే సంగతి మరి. ఎందుకంటే దేంట్లో ఏది ఉందో మనకు తెలియదు. సో అట్లే మన పిల్లల్లో కూడా ఏ టాలెంట్ ఉందో మనకు తెలియదు. అంటే వాళ్ళు ఒక్కోసారి మనం చాలా ఇగ్నోర్ చేస్తాం, ఏందో పిల్లలే కదా ఏదో చేస్తున్నారు అనుకుంటాం. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది కొంచెం అటెన్షన్ పెడితే వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అని కూడా తెలుస్తుంది. మళ్ళీ మనం ఏమనుకుంటాం అంటే ఒక వయసు వచ్చిన తర్వాత మనం గమనిద్దాంలే వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్, అది కాదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏమండి, ఒక పిల్లవాడు మన ఇండియాలోనే 1983లో పుట్టి, సారీ 1976లో పుట్టి 1983లో చనిపోయాడు. అంటే 7 ఇయర్స్లో చనిపోయాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడు ఈ 7 ఇయర్స్ స్పాన్ లైఫ్లో, ఆ లైఫ్ స్పాన్లో అతను 25 నుంచి 35,000 వరకు, 30,000 వరకు పెయింటింగ్స్ చేశాడు. నమ్ముతారు ఈ మాట ఎప్పుడన్నా? మీరు చూడండి కావాలంటే. Thomas Edmund Clint Thomas Edmund అని మీరు వికీపీడియాలో చూడండి, మీకు తెలుస్తుంది. అంటే ఇంత అద్భుతమైన పిల్లలు కూడా మనకు, పిల్లలనే కాదండి ఎవరైనా సరే ఏదైనా సరే. అంటే ఈ కళలకు వచ్చేటప్పటికి అంటే అది మనకు ఇదిలే, సంబంధం లేదులే అనుకునే వాళ్ళు కూడా కొందరు ఉంటారు. ఇలా ఎవరు ఉంటారు అంటే అకాడమిక్ హోమ్స్ వాళ్ళు, హోమ్స్లో వీటికి కొంచెం ఎంట్రీస్ తక్కువ. ఈ ఆర్ట్స్ కానీ మిగతా వాటికి కానీ. అకాడమిక్ హోమ్స్ అంటే ఏంటంటే ఒక ఇంట్లో ఒక 5-6 మంది ఉంటారు, 7-8 మంది. వాళ్ళు విపరీతంగా చదువుతారు. సో అలాంటి చదివే వాళ్ళు అలాంటి చదివే వాళ్ళ ఇండ్లల్లో ఇలాంటి ఆర్టిస్టులు ఏర్పడటం చాలా కష్టం అట్లా. ఎందుకంటే వాళ్ళు ఇంక వాళ్ళు మనసు వేరే డైవర్ట్ చేయరు వాళ్ళు వేరే విషయంలలో. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీ చూసానండి. అక్కడ ఒక 7 మెంబర్స్ వాళ్ళ పిల్లలు, 7 పోస్ట్ గ్రాడ్యుయేట్స్. సో ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే మళ్ళీ వాళ్ళలో వేరే టాలెంట్స్ లేవా అంటే ఉంటాయి, కానీ ఆర్ట్స్ వరకు రారు. ఎందుకంటే వాళ్ళకి ఏమనుకుంటారంటే వాళ్ళకి ఆ టైం చాలదు అనుకుంటారు. వాళ్ళు పుస్తకాల పురుగులు, చదువుతూనే ఉంటారు. ఏం చదువుతారండి, ఒకసారి చదివితే సరిపోదా అంత చదువు మనుషులు అంటే అని అంటే అట్లా కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా ఇప్పుడు మనం ఏదైనా ఒక బుక్ చూస్తే ఒకసారి చూసేసి చదివేసి ఆడ పడేస్తాం. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ముట్టుకుంటామో ముట్టుకోమో కూడా తెలియదు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా జ్ఞాపకం వస్తే మళ్ళీ ఒకసారి తీసి చూస్తాం, చదువుతాము. సో అంటే అట్లా మనం అంటే చదువు విషయంలో అట్లా చేస్తాం అనమాట. సో అదే డాన్స్ విషయానికి వచ్చేటప్పటికి ఏం చేస్తాము, అదే సంగీతం వచ్చేటప్పటికి ఏం చేస్తాము, మనం చేసినవే చేస్తాం, మళ్ళీ చేసినవే చేస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళు కూడా చదివినవే మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం చేసినవే చేస్తూ ఉంటే అదే సాధనమున పనులు సమకూర్చు అని ఏదో ఒకటి ఉంటుంది కదా. సో అట్లా మనం ఎంత చేస్తూ ఉంటే అంత మనం ఇంప్రూవ్ అవుతామో, వాళ్ళు అంత చదివే కొద్దీ దాంట్లో నుంచి వాళ్ళు అంత they can dig something from that. అంటే వాళ్ళకు ఏవేవో దాని ఆలోచనలు వస్తుంటాయి అనమాట దాంట్లో నుంచి. సో కాబట్టి వాళ్ళ వ్యూ వేరండి. సో కాబట్టి అట్లా ఉంటుంది. అయితే వాళ్ళకు ఏంటి, వాళ్ళకి ఆర్టిస్టులు అంటే మర్యాదలు లేవా అని అంటే అట్లా లేదు. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు ఇప్పుడు జనరల్గా వేరే వాళ్ళు ఏంటంటే మనం ఆర్టిస్ట్ అని చెప్పటికే, అమ్మ మీరు ఆర్టిస్టా, ఏంటి, ఏం సంగతి, ఎట్లా, అది అవన్నీ డీటెయిల్స్ అడుగుతారు. వీళ్ళు ఏంటంటే ఈ అకాడమిక్స్ వాళ్ళు అమ్మ మీరు ఆర్టిస్టా, చలేనండి, okay, I'm very happy to see you. So ఇట్లాంటివి చెప్తారనమాట. చెప్పేసి వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు. సో అట్లని వాళ్ళకి గౌరవం ఇవ్వరు అది ఇది అని కాదు. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ చదువు మాకు ఎక్కువ అయిపోతా ఉంది, ఇంకా లైఫ్ సరిపోదు ఇంకా మాకు, సో అని అట్లా అనిపిస్తుంది. ఆ తర్వాత ఓ ఇది మనం చదువుతున్నాం కదా, that is enough. ఇప్పుడు నేను కూడా, ఇప్పుడు నాకు కూడానండి సితార్ నేర్చుకోవాలని లేదు, కానీ సితార్ అంటే చాలా ఇష్టం, ఆ మెలోడీ ఎందుకు చాలా ఇష్టం. అలా అని నేను ఎప్పుడు నేర్చుకోవాలని కానీ, ఎవరైనా ఉన్నారా అని కానీ, నా ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే ఇది వాయించి ఒకసారి చూపించని కానీ నేనేం చెప్పలేదు. ఎందుకంటే ఎవరైనా ప్రోగ్రామ్స్లో ఎవరైనా ఇచ్చినప్పుడు విందాంలే, నా ప్రోగ్రామ్ పక్కన ఏదైనా ఇంకో ప్రోగ్రామ్ ఉన్నప్పుడు విందాంలే అనుకున్నానే తప్ప నేను ఎప్పుడు దాని గురించి నేను ఆలోచించాలి. అట్లా నాకు గౌరవం లేదు దాని అంటే అట్లా లేదు, పైగా ఇష్టం కూడా ఉంది. సో ఈవెన్ ఆర్టిస్టులు కూడా అంటే కొందరు ఏమంటారంటే, మా అమ్మాయి చాలా చదవరండి, ఆ అమ్మాయి డాన్సులు అవి వాటికి దానికి టైం లేదండి అంటారు. కానీ ఆ చెప్పడం కొంచెం గర్వంగా ఉన్నా కొంచెం నిజమే ఉంది ఆ మాటలు, నేను ఒప్పుకుంటాను. బట్ అదేంటి, ఇంకోటి ఏంటంటే ఈ ఫైన్ ఆర్ట్స్ వాళ్ళకి వీళ్ళు ఇంట్రోవర్ట్స్ అని ఆల్రెడీ ముందే చెప్పాను. అయితే వీళ్ళని చూస్తే కొంచెం ఏమనిపిస్తుంది అంటే కొంచెం గర్వంగా అనిపిస్తుంది. అంటే వీళ్ళకు కొంచెం చాలా గర్వం అండి. వీళ్ళు ఎవరితో మాట్లాడరు, ఎవరితో సరిగా మూవ్ కారు, లిమిటెడ్ పర్సన్స్‌లో మింగిల్ అవుతారని ఉంటది. అవుతారు అంటే నిజమే ఆ మాట. ఎందుకంటే వాళ్ళ పరిధి వాళ్ళకు ఉంటుంది. బట్ వాళ్ళ గర్వము కించిత్ కూడా ఉండదండి. ఏ పర్ఫెక్ట్ డాన్సర్ అయితే ఎవ్వరికి కూడా గర్వం అనేది కొంచెం కూడా ఉండదు. కాకపోతే పొగరు ఉంటుంది. పొగరంటే ఏంటండి? షార్ట్ టెంపర్‌నెస్. అంటే వాళ్ళు ఏమన్నా అంటే భరించలేరు. అంటే పొగరంటే ఇప్పుడు వీళ్ళ ఈ పొగరనేది ఎట్లా వస్తుందంటే, ఇప్పుడు అదే చెప్పాను కదా! ఫస్ట్ క్లాస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి, లేకపోతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, చాంపియన్ అయిన వాళ్ళకి ఎంత గర్వంగా ఉంటుందో వీళ్ళకి అంత గర్వం ఉంటుంది. ఎందుకంటే మిగతా వాళ్ళు చేయలేని పని ఆ ఫస్ట్ వచ్చిన అతను చేస్తాడు కదా! అందుకు ఆ ఫీలింగ్ ఉంటుంది కదా! సో, వాళ్ళు చేయలేని పని నేను చేశానని. సో, వీళ్ళు కూడా ఫైన్ ఆర్ట్స్ అనేటప్పటికి అవి చాలా కష్టం కదా! అవి ఎవరు చాలా తక్కువ కనబడతారు. వాళ్ళలో నేను ఒకరిని అన్న ఒక ఆ పొగరే తప్ప ఇంకా మిగతా షార్ట్ టెంపర్స్ కొంచెం. అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు సెన్సిటివే, సెన్సిటివే కానీ స్ట్రాంగ్ కూడా. సో, ఇదేంటంటే వీళ్ళు ఎవరైనా మోసం చేస్తేనో, లేకపోతే మళ్ళీ వాళ్ళు అలాంటి వాళ్ళతో మళ్ళీ they never mingle with them. మళ్ళీ వాళ్ళని రిటర్న్ తీసుకోవడం చాలా కష్టం అవుతుంది వీళ్ళతోటి. సో, అలాంటివి ఉంటాయి తప్ప మిగతావి ఏమీ లేదు. కాకపోతే మీ పిల్లలతో ఎలా కనిపెడతారు మీకు వాళ్ళకి ఫైన్ ఆర్ట్స్‌లో ఇంట్రెస్ట్ ఎలా ఉంది అని అంటే, వాళ్ళు పిచ్చి పిచ్చి గీతలు గీస్తుంటే మీకు తెలిసిపోతుంది. వాళ్ళకు ఆర్టిస్ట్ అంటే ఏదో పెన్ ఇస్తే ఏదో గీస్తారు. ఆ గీయటంలో కూడా ఒక మంచిగా అందంగా గీస్తారనమాట. అలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు అవి గమనించి మీరు అటువైపు పంపించచ్చు. లేకపోతే ఏదన్నా ఒక పేరుస్తుంటారు. ఏదన్నా ఏమన్నా ఇచ్చినప్పుడు ఒక రాళ్ళు లేకపోతే వాళ్ళ బొమ్మలో ఏవో పేరుస్తూ ఉంటారు. సో, అలాంటివి చూసినప్పుడు ఓహో! వీళ్ళకి స్కల్ప్చర్ అంటే ఇష్టం ఉంది అనిపిస్తుంది. కొందరేమో కూని రాగాలు తీస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి పాట రాదు, అని ఏదేదో కూని రాగాలు తీస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళకి పాట అంటే ఇష్టం అని మీకు అర్థమైపోవచ్చు. ఇక గెంతే వాళ్ళు ఉంటారు కొందరు. ఈ కొంచెము సంతోషం వచ్చినా ఎగిరి గంతేస్తారు, ఊగుతారు. సో, ఇలాంటి ఆ పిల్లలకి డాన్స్ అనేది కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. సో, ఇట్లా మీరు రికగ్నైజ్ చేయొచ్చు. ఇలా రికగ్నైజ్ చేసి వాళ్ళని, నేను ఆల్రెడీ పాత వీడియోస్‌లో చెప్పాను. మీరు వాళ్ళని ఎట్లా మీరు అంటే డ్రైవ్ చేసి అలా ఇలాంటి విషయాల్లో అనేది మీరు పాత వీడియోస్‌లో చూస్తే తెలుస్తుంది. కిడ్స్ గురించి చాలా చెప్పాను. సో, అవి చూస్తే తెలుస్తుంది. సో, అట్లా మీరు వాళ్ళని ఇంట్రెస్ట్ క్రియేట్ చేయొచ్చు. మీరు ఒక ఆర్టిస్ట్‌ని మీరు అలా మీ ఇంట్లో ఇప్పుడు నాకు ఇక్కడ కొంచెం తక్కువ అనుకోండి. తిరుపతి సైడు లేకపోతే చెన్నై, మెడ్రాసు లేకపోతే బెంగళూరు సైడు ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒక ఆర్టిస్ట్ ఉంటారండి. ఒక నలుగురు ఉన్నారంటే వాళ్ళలో ఒకరికి గిటార్ వచ్చి ఉంటుంది, ఒకరికి డాన్స్ వచ్చి ఉంటుంది, ఒకరికి పాట వచ్చి ఉంటుంది, ఒకరు చాలా మంచిగా చదివే వాళ్ళు ఉంటారు. ఇట్లా ఏదో ఒకటి ఒకటి వచ్చిన ఇప్పుడు కొంచెం తక్కువ అనుకోండి. సో, కాబట్టి ఇలాంటివి ఏవో ఉండే. కొంత ఈ అకాడమిక్ హోమ్స్‌లో అయితే అసలు వాళ్ళకి ఏమీ ఉండదు కాబట్టి విపరీతంగా చదువుతారు. వాళ్ళలో మంచి మంచి ఆఫీసర్లు అవుతారు. అలాంటివి ఉంటాయన్నమాట. మరి ఇవి చేసిన వాళ్ళు ఆఫీసర్స్ ఉండరా అంటే అట్లని కాదు. బట్ దేని ప్రయారిటీ దానికనమాట. ఈ దీనికి అనేటప్పటికి కొంచెం స్పెసిఫిక్ టైం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ టైం మీరు బేర్ చేయగలిగితేనే మీరు దీంట్లో ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. కొన్నాళ్ళు చేసేసి అమ్మో నాకు కుదరదు, ఆ చేసేది కుదురుతుందా కుదురుతుందా అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకుంటే మీ టైము వేస్ట్ కాదు, మీ డబ్బు కూడా వేస్ట్ కాదు. Okay, thank you so much.